ధనుష్ హీరోగా తెలుగులో తెరకెక్కుతున్న మూవీ సార్. వెంకీ అట్లూరి తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో సంయుక్త మీనన్ హీరోయిన్ అన్నారు. కానీ ఇప్పుడు తను ఈ ప్రాజెక్టు నుంచి పక్కకు తప్పుకుందని ప్రచారం జరుగుతోంది. RRR వాయిదా పడ్డ రామ్ చరణ్ కొత్త ప్రాజెక్టుల సరికొత్త షెడ్యూల్లో మార్పు లేదట. శంకర్తో తను చేస్తున్న మూవీ కొత్త షెడ్యూల్ కి రంగం సిద్ధమవుతోంది. ఇక గౌతమ్ తిన్ననూరితో సినిమాకు సై అన్న చెర్రీ శ్యామ్ సింగరాయ్ ఫేమ్ రాహుల్ సాంకృత్యన్కి కూడా ఛాన్స్ ఇచ్చాడట. బన్నీ కోసం బోయపాటి సీను అనుకున్న కథ సిద్ధమైందట. డ్యూయల్ రోల్లో బన్నీని చూపించబోతున్నాడట డైరెక్టర్ బోయపాటి. ఈ మూవీలో ఐకాన్ స్టార్ సర్దార్గా కనిపిస్తాడని ప్రచారం జరుగుతోంది. ఉప్పెనా ఫేమ్ కృతి శెట్టి కొత్త సాహసానికి రెడీ అయింది. లేడీ ఓరియంటెడ్ మూవీ చేయబోతోంది. మెగా డాటర్ సుష్మిత ప్రొడక్షన్లో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కబోతోంది. బాహుబలిలో కట్టప్ప పాత్ర వేసిన సత్యరాజ్ ఆరోగ్యం మెరుగైందట. కోవిడ్ నుంచి ఈ నటుడు కోలుకున్నాడు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినట్లుగా తెలుస్తోంది. వివాదాల వర్మ మళ్లీ RRR టికెట్ల మీద స్టేట్మెంట్తో సోషల్ మీడియాని కుదిపేశాడు. మహారాష్ట్రలో 2000 పైనే టికెట్ ప్రైస్ కి ఛాన్స్ ఉంది. అలాంటిది ఏపీలో 200 రూపాయల్ని టికెట్ రేట్ మించట్లేదని రాజమౌళి సొంత రాష్ట్రంలో ఏంటిదంటూ వేసిన సెటైర్ వైరల్ అయింది. మెగాస్టార్ చిరంజీవి సరసన మెరవనుంది హీరోయిన్ అనుష్క. వెంకీ కుడుముల మేకింగ్ లో చిరు చేయబోతున్న సినిమాలో హీరోయిన్ అనుష్కే అంటున్నారు. మార్చిలో ఈ ప్రాజెక్టు పట్టాలెక్కే ఛాన్స్ ఉందట. allu arjun పుష్పరాజ్గా దులిపాడన్నారు కోలీవుడ్ స్టార్ కార్తీ. పుష్ప పాత్ర అదుర్స్ అంటూనే సుకుమార్ని కూడా పొగడ్తల వర్షంలో ముంచెత్తాడు. ఇక శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ కూడా పుష్పరాజ్ బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చింది.